హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు డేట్ చూసినట్లయితే పంతొమ్మిదో తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ ధరలు చూసినట్లయితే మనం గత వారం వారం నుంచే చూస్తున్నాము. కేవలం సీజన్ కాయలు మాత్రమే అయితే మార్కెట్కి అయితే వస్తున్నాయండి. గైరంగాలు అయితే రావడం లేదు. గైరంగాలకి అయితే బయట డిమాండ్ ఉంది. యాభై నుంచి అరవై మధ్య కూడా వస్తున్నాయని చాలామంది మనకు కామెంట్ కూడా చేయడం జరిగింది. మరి యాభై పైన అయితే వెళ్తున్నాయి, అయినప్పుడు కూడా కాయలు తక్కువగా ఉన్నాయి తోటల దగ్గర అయితే. దానివల్ల మార్కెట్కి అసలు రావడం లేదండి. మరి సీజన్ కాయలు మాత్రమే మార్కెట్కి అయితే వస్తున్నాయి. ఈ వారంలో అయితే ఈరోజే తక్కువగా అయితే మార్కెట్కి రావడం జరిగింది. కేవలం తొమ్మిది వందల టన్నులు మాత్రమే అనంతపురం మార్కెట్కి అయితే శనిగ అయితే రావడం జరిగిందండి. మనకు తెలిసిన వాళ్ళు కూడా వేసుకొని వెళ్ళడం జరిగింది. ఈరోజు వారు వచ్చేసి పదకొండు వేల రూపాయలు అయితే వెళ్ళాయని మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. మరి ఈరోజు కూడా మూడు వేల నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే మొదలైందండి. మూడు వేల నుంచి మొదలై కొద్దిగా క్వాలిటీ ఉంటే సైజులు షైనింగ్ అంటే ఆల్మోస్ట్ తక్కువ వస్తున్నాయండి. షైనింగ్ కాయలు తక్కువ వస్తున్నాయని చెప్పడం జరిగింది మార్కెట్కి అయితే, అనంతపురం మార్కెట్కి. మరి కొద్ది క్వాలిటీ సైజు బాగుండడం మాత్రం ఎనిమిది వేల నుంచి అయితే మొదలయ్యాయి. ఎనిమిది నుంచి ఎక్కువ లాటకైతే పది, పదకొండు, పన్నెండు, పదమూడు వేల రూపాయల దాకా ఎక్కువ లాటకైతే ఈరోజు వెళ్ళాయంట. మరి సూపర్ టాప్ ఏ విధంగా వెళ్ళాయి ఈరోజు అనంతపురం మార్కెట్లో సీజన్ కాయలు అంటే పదహైదు వేల రూపాయలు మాత్రమే సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందని మనకు వెళ్ళిన వారు చెప్పడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఈరోజు పదహైదు వేల రూపాయలు సూపర్ టాప్ అండి అనంతపూర్ మార్కెట్లో.